నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎట్టికేలకు కూటమి ప్రభుత్వం సూపర్ 6లో ఒకటి మద్యం పథకాన్ని స్టార్ట్ చేసింది. దీనికోసం సోషల్ మీడియాలో చూడండి, సూపర్ 6లో పథకాలన్నీ స్టార్ట్ చేస్తున్నారు. ఈ దెబ్బతో జగన్మోహన్ రెడ్డి పని కీలకతం దుకాణం బంద్ అని డబ్బా కొట్టుకుంటారు. పిచ్చోళ్ళరా, మీకు అర్థం కాని విషయం ఏంటంటే మద్యం వల్ల లాభం ప్రభుత్వానికి, ప్రజలకి ఏముండదు. కుటుంబాలు సర్వనాశనం అవుతాయి. ఒకప్పుడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఇంట్లో ఆడవాళ్ల పరిస్థితి అర్థం చేసుకొని మద్యపాన నిషేధం తీసుకొచ్చిండు, సాధ్యమైనంత వరకు దాన్ని కంట్రోల్ చేసిండు. అలాంటి పరిస్థితి తీసుకురావాల్సింది పోయి మళ్ళా మద్యం విచ్చలవిడిగా అమ్మితే ఏమైద్ది? రాజకీయాలకు కాకుండా, ఓట్ బ్యాంక్ కాకుండా, ప్రజల శ్రేయస్సు, కుటుంబాలు అస్తవ్యస్తం కాకుండా ఏ నిర్ణయం తీసుకున్నా స్వాగతించాలి. ఈ మద్యం వల్ల